ఇది కంటిన్యూస్ గా చేయాలి ఉద్దేశం ఏమిటంటే కేంద్రంలో నైన్త్ షెడ్యూల్ లో పెట్టాలి అదేవిధంగా కోర్టుల మీద నమ్మకం అనే ఉద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమం జగ్గివర్ రామ్ శాచ్ నుంచి అంబేద్కర్ వరకు రన్ బీసీ రన్ అంటే సోషల్ జస్టిస్ రన్ జరగాలి సమాజంలో అందరికీ న్యాయం జరగాలి ఆలోచనతో ఆలోచనతో మంచి కార్యక్రమం తీసుకున్నారు దీన్ని ఇక్కడితో కాదు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో జ్యుడిషియరీ మాత్రం మనకు టోటల్గా గా ఏమని అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ లోపలనే ఉండాలంటున్నాడు అదే రాహుల్ గాంధీ ఏమన్నాడు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తా అన్నాడు వి కమ్ టు ది పవర్ వీల్ కండక్ట్ క్యాష్ వైస్ జితిన ఇచ్చేదారి యుక్తి భాగిదారి అన్నాడు కనుక ఆయన బీయింగ్ అపోజిషన్ లీడర్ ఢిల్లీలో ఆయన ఈ బిల్లు పెట్టినప్పుడు మనం అందరం కూడా అందరు ఎంపీల దగ్గర పోదాం అందరికి దండం పెడదాం అవసరం అనుకుంటే కాల్ పోగ్దాం కానీ ఈసారి రాకపోతే ఏది చట్టపరంగా రావాలి రాజ్యాంగంలో సవరణ కావాలంటే ఈ కార్యక్రమం చేయడానికి అందరూ జయప్రదం చేయాలని గతంలో ఐఐటి ఐఐఎం లా కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది కానీ బిల్ పాస్ అయింది అన్ని పార్టీల వాళ్ళు అన్నాడు సోనియా గాంధీ గారు యూపీఎ చైర్పర్సన్ గా మన్మోహన్ సింగ్ చెప్తే ఎందుకంటే అన్ని పార్లమెంటులో అన్ని అసెంబ్లీలో మా మెజార్టీ ఎక్కువ ఉంది మోర్ దాన్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నాము కనుక దీంతో ఎస్సీ ఎస్టీ కూడా మైనార్టీలు కూడా అందరు కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ బిల్లు పెడితే న్యాయం జరుగుతుంది అనేది మా ఉద్దేశం ఇక్కడ రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్ చిత్తశుద్ధితో నూట యాభై కోట్లు పెట్టి ఇంటింటికి తిరిగి సర్వే చేసి లోకల్ బాడీలో నలభై రెండు పెడితే దానికి కూడా ఇలా ఒక పక్క హైకోర్టు ఒక పక్క సుప్రీంకోర్టు వ్యతిరేకం లేదు కాబట్టి దీనికి ఒకటే సాల్వ్ ఏది రాజ్యాంగ పరంగా సవరణ రావాలంటే నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ పెట్టిన రోజు అన్ని పార్టీల ఎంపీల దగ్గర పోదాం అవసర పని కూడా ముఖ్యం చూద్దాం అదేవిధంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఆల్ పార్టీ వాళ్ళని విలువండి పిలిచి తప్పనిసరిగా నరేంద్ర మోడీని కలవాలి ఆయన న్యాయం చేస్తాడా లేదా ఎందుకంటే ఆయన హింసల్ఫ్ ఈజ్ ఓబీసీ అగ్రకులాలు ఉన్నటువంటి రాహుల్ గాంధీ అగ్రకులాలు రేవంత్ రెడ్డి న్యాయం చేస్తుంటే బీసీ కులంలో పుట్టి మీరు చేస్తారా లేదా అనేది అది లాస్ట్ పాయింట్ ఏదైనా ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది వచ్చే వరకు ఎక్కడ ఆపేది లేదు ఇది రాకపోతే చట్టం రాకపోతే మా భవిష్యత్తు ఎడారి కనుక అందరూ కూడా అన్ని పార్టీ ముఖ్యంగా బీసీ సంఘాలు కానీ అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కానీ మీటింగ్ మాట్లాడుతున్నారు దయచేసి వాళ్ళని కోరిక ఏంటంటే ప్రధానమంత్రి దగ్గర కూడా మీరు రావాలి ప్రధానమంత్రిని ఒప్పియాలి ఎందుకంటే ఇవాళ బీజేపీ వాళ్ళు ఇక్కడ ఎంపీలు ఉన్నారు మీటింగ్ల అటెండ్ అవుతున్నారు నరేంద్ర మోడీ దగ్గర పోయేందుకు అడుగుదాం ఏం చేస్తాడా లేదా ఏదో తేలిపోవాలి కదా ఎన్ని రోజులు ఏది స్వాతంత్రం డెబ్బై ఆరు పడుతున్నాం పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారు వాళ్ళు ఏదో ఈ డబ్ల్యూఎస్ పెడితే మేము పది పర్సెంట్ మద్దతు ఇచ్చినాం ఎక్కడ కూడా వ్యతిరేకం చేయలేము మాకెందుకు వ్యతిరేకం చేస్తారు మేము ఏం తప్పు చేసినామని అడగడానికి మనం అందరూ ఏది ఫస్ట్ వీక్ లో ఏది పార్లమెంట్ షురూ అవుతుంది నైన్టీన్ వన్ ఉంటుంది ఈ నైన్టీన్త్ పోరాటం మనం ఢిల్లీలోనే కొనసాగిద్దాం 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 ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నేను ఒక్కడ మర్చిపోకండి